Political districts and districts. Year 2047, how East Godavari is going to be with the vibrant and the radiant look.
Committee. ఇంకా సేవ మరియు అనుబంధ రంగాలలో మన జిల్లా రూపాయల నుండి 47,047 కోట్ల రూపాయల లక్ష్యాలు నిర్దేశించుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా స్వర్ణాంధ్ర 2047లో భాగంగా 10 మార్గదర్శక సూత్రాలను అవలంబి
Zero poverty poverty district, their ambition, their target. అదిగదిగో వస్తుంది జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ, గ్రామీణ పేదరిక నిర్మూలన FME ప్రధానమంత్రి P4 model ని పీపుల్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అమలు పరచడానికి కళ్లకు కట్టినట్టు, అద్దములో చూపెట్టినట్టు మహిళా సాధికారికత, మహిళా ప్రగతి, the women empowerment is being displayed here in the name of in the form of the
శాఖ పౌర సరఫరాల శాఖ శకటం శ్రీ నాగా పాల్పడుతున్న పేదంటి మహిళలకు కష్టాలకు చలించి 19 అంబేద్కర్ గారు ప్రస్తావించినటువంటి గణతంత్ర దినోత్సవ ప్రాభవం మరి
6 లో భాగంగా ఫిక్స్ అయిన ఉచిత గ్యాస్ సిలిండర్.
మహిళలను చూడగానే ఒక్కసారిగా తన చిన్నతనం గుర్తుకు వచ్చింది. బాబుగారి తల్లి దగ్గుతూ కట్టెల పొయ్యి మీద వంట చేస్తుంటే తల్లి కష్టం గుమ్మం నుంచి చూసి చిన్నపిల్లవాడైన చంద్రబాబు నాయుడు చాలా బాధపడ్డాడు. తన తల్లిలాగా చాలా మంది తల్లులు ఆ రోజుల్లో కట్టెల పొయ్యి మీద, ఆ కట్టెల పొయ్యి నుంచి వచ్చే పొగ వల్ల ఉబ్బ, ఊపిరితిత్తుల వ్యాధులు, క్షయ లాంటి ఎన్నో వ్యాధులకు గురై చాలా బాధపడేవారు. వెంటనే బాబు కళ్ళు చెమరించాయి, గుండె ద్రవించింది. అంతే, తన తల్లిలా ఉమ్మడి
శకటాల పరంపరలో భాగంగా అందమైన నృత్యం, అందమైన నాట్యాన్ని జోడిస్తూ మన హృదయాలని వెనకబడిన తరగతుల, గిరిజన, మైనారిటీ సంక్షేమ, దివ్యాంగులకు ఉపకారాలు, విద్య, ఆరోగ్యం, ఆర్థిక అభివృద్ధికి సంబంధించిన పథకాలు, సరఫరా, నీటి ప్రత్యేక బడ్జెట్ కేటాయింపులు, 45 హాస్టళ్లలో ప్రజలకు జనరిక్ మందుల షాప్ ద్వారా PM Janman, ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ
ధవళేశ్వరం వరకు గోదావరి నదీ తీరానికి ప్రాధాన్యత ఇస్తుంది. అఖండ గోదావరి ప్రాజెక్టులో భాగంగా సాంస్కృతిక శాఖ రెండు కలగొలిసి విజయశంకర ప్రభుత్వ కళాశాల తరపున కూడా మనకి ఈ కార్యక్రమంలో హాజరై ఉన్నారు.
అఖండ
మరి తదుపరి
విద్య ప్రగతికైన ఆధారం మానవ వనరుల ప్రగతి, మానవ వనరుల అభివృద్ధి. దాంట్లో భాగంగా PM Shri schools, the wonderful initiative. ఈ సంవత్సరం మానవ వనరుల విద్యాశాఖ అఖండ గోదావరి హారతి చారిత్రక రాజమహేంద్రి ఆర్ట్స్ కాలేజీ ప్రాంగణంలోనే జరగబోతా ఉంది. అద్భుతమైన శకటం పర్యాటక శాఖ వారి ద్వారా సంగీత, నృత్య, నాట్య, ధార్మిక, ఆధ్యాత్మిక, సాంప్రదాయకల్ని వైబ్రెంట్ చేయడానికి, రేడియంట్ చేయడానికి ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్
అభివృద్ధి మహిళా మరియు శిశు సంక్షేమ శాఖలో చిన్నారులు 6 నెలల నుండి 6 సంవత్సరాల
చేయడం కోసం తయారు చేసిన శకటం వైద్య ఆరోగ్య శాఖ
మరి టీబీని ఓడించి దేశాన్ని గెలిపించేందుకు మేము సైనికులుగా
సేవ కోసం ముందుండే 108, 104 తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ సగర్వంగా శకటాల రూపంలో ప్రదర్శింపబడ ఈ బిడ్డ ముందుకు సాగుతోంది. గ్రామీణ నీటి సరఫరా శాఖ ప్రగతికి పల్లె కొమ్మలు 47 నిజం చేయడం కోసం అహరహం శ్రమిస్తున్న జలజీవన్ మిషన్ శకటానికి అభినందనలు. వ్యవస్థ జిల్లా వ్యవసాయ శకటం వస్తోంది వస్తోంది వ్యవసాయంలో సాంకేతిక విప్లవంతో.
మరి స్వర్ణాంధ్ర రాయితీతో రైతులకు అందించేందుకు కూడా సహాయ సన్నాహకాలు చేస్తోంది. ఎగుమతి చేయడానికి వీలు కల్పిస్తుంది. విషరహిత మరియు రసాయన రహిత ఆహారాన్ని అందరికీ అందించేందుకు మన జిల్లాలో రబీ పంట కాలానికి 40,000 ప్రయత్నం చేస్తోంది.
త్రివర్ణ పతాకాలు డ్రోన్లతో మందులు అందించడం నేడు గణతంత్రపులు the symbol of our identity power house గా ఉంటూ రొయ్యలు చేపల ఉత్పత్తిలో మొదటి అత్యధిక ఉత్పత్తి చేస్తూ ఆర్జిస్తూ ప్రైమరీ సెక్టార్ లో అత్యధిక
విధాలుగా సహకరిస్తూ రైతుల ఆర్థిక అభివృద్ధికి ఎంతగానో ప్రభుత్వం ఎన్నో పథకాలు నిర్వహిస్తూ మరియు ముఖ్య పారిశ్రామికవేత్తలను తయారు చేస్తున్నారు.
గర్వంగా చాటి చెప్పి ఆ దిశలో ఆ క్రమంలో బాధ్యతాయుతంగా పనిచేస్తున్న రహదారులు భవనాల శాఖ నూతన ప్రభుత్వం ఏర్పాటుతో ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు.